హాయ్ అండి, అందరికీ నమస్తే. ఒక ఐదు మంచి ఫోన్స్, అంటే మంచి ఫోన్స్ అంటే క్వాలిటీ నీట్గా ఉన్నాయి అండ్ కండిషన్ గుడ్గా ఉన్నాయి అండ్ ఎడ్జ్ ఫోన్స్. ఒక రెండు ఒప్పో, ఒక మూడు వివో. ఇక్కడ వచ్చేసరికి ఐదు కూడా ఎడ్జ్ ఫోన్సే, ఐదు కూడా వారంటీ పీరియడ్లో ఉన్నాయి. ఇది ఒక్కటి కొంచెం చిన్న డ్రాబ్యాక్ ఉంది. డ్రాబ్యాక్ అంటే ఏంటంటే సైడ్ బటన్ వచ్చేసరికి పైన కొంచెం గట్టిగా ఉంటుంది, అది ఒక్క డ్రాబ్యాక్ ఉంది ఎడ్జ్ ఫోన్స్. ఎందుకంటే అందుకే రేట్ తక్కువ ఉంది చూడండి, ఇక్కడ పద్దెనిమిది వేలు ఉంది, ఇక్కడ పదహైదు వేలు ఉంది. సో ఇది వచ్చేసరికి Vivo X hundred sixty five thousand ఉంది. జస్ట్ మీకు సీల్ కట్ అండి, వన్ మంత్ ఫోన్. ఇక్కడ Reno ten two fifty six G B, ఇక్కడ సిక్స్టీన్ జీబీ, ఇక్కడ ఎయిట్ జీబీ ఎయిట్ జీబీ. ఇక్కడ వివో ఉన్నాయి చూడండి, వి ట్వంటీ నైన్ రెండు ఉన్నాయి చూడండి, ఒకటి ఇరవై నాలుగు వేలు, ఒకటి ఇరవై మూడు వేలు. సో మొత్తం కూడా సీల్ బాక్స్ ఓపెన్ చేస్తే ఎలా ఉంటాయో అలానే ఉంటాయి, ఒక చిన్న ప్రాబ్లం కూడా ఉండదు, చాలా నీట్ కండిషన్ ఉంటాయి. So Vivo V twenty nine రెండు అండ్ కొత్తది ముప్పై మూడు వేల రూపాయలు ఉంటుంది, మనకి వచ్చేసరికి ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు ఉంటుంది. ఇది వచ్చేసరికి ముప్పై మూడు వేల రూపాయలు ఉంటుంది కొత్తవి, ఇది తొంభై వేల రూపాయలు ఉంటుంది. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే the best price ఇస్తానండి. Vivo, Oppo, Oppo, Vivo, Vivo. So ఎవరైనా హరి అప్ అండి, త్వరపడండి. మా అడ్రస్ SURENDRA MOBILES, Allagadda.